లడ్డూ నెయ్యి కేసులో ప్రధాన నిందితులకు బెయిల్, పలు షరతులు విధించిన హైకోర్టు. ట్రోల్ చేసేందుకు ఈ తీర్పు మరో మంచి అవకాశం. ట్రోలర్లకు న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాసరెడ్డి చురకలు. న్యాయమూర్తి జస్టిస్ శ్రీనివాసరెడ్డి ఇటీవల పలు కీలక కేసుల్లో చట్ట నిబంధనలకు అనుగుణంగా తీర్పులు ఉత్తర్వులు ఇచ్చారు. ఇవి ప్రభుత్వ పెద్దలకు నచ్చకపోవడంతో వారి అండతో ట్రోలర్లు గత కొద్ది రోజులుగా సామాజిక మాధ్యమాల్లో రెచ్చిపోతున్నారు. జస్టిస్ శ్రీనివాసరెడ్డిని ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పలు దురుద్దేశాలను ఆపాదిస్తూ ట్రోల్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రోలర్ల గురించి జస్టిస్ శ్రీనివాసరెడ్డి నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు. తనిచ్చిన ఈ తీర్పు ట్రోలర్లకు ఒక మంచి అవకాశం అవుతుందని చెప్పారు. ఈ తిరుమల లడ్డు కల్తీ నెయ్యి అంశము ఎన్ని రోజులకు ఒక ఒక కొలిక్కొచ్చిందంటే ఇప్పటికీ ఈ లడ్డు నెయ్యి కేసులో ప్రధాన నిందితులకు బెయిల్ ఇచ్చారంట. ఇంకా అది ఇంకెప్పటికి తేలుతుంది, అది పెద్ద విషయమే. ఈ లడ్డు కల్తీ నెయ్యి విషయం ఏమైందంటే భక్తులకు చివరికి అపనమ్మకంకి వెళ్ళేదాకా, అపనమ్మకం వచ్చేదాకా వెళ్ళిపోయింది ఆ అంశం. ఎంతో ప్రతిష్టంగా ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదంలో అట్లా ఆవు నెయ్యి, చేప నూనె ఇలాంటివి కలవడము, ఒక ఒక వార్త అది కలిసిందా లేదా మనకి ఇప్పటికీ క్లారిటీ లేదు. కానీ ఒక వార్త బయటికి రావడము, ఒక డైరీ మీద ఇట్లా మాటలు రావడము, న్యూస్ బయటకు రావడం అనేది ఏమైందంటే ఇప్పుడు ప్రెసెంట్ కూడా ఆ లడ్డు తింటున్నప్పుడు కూడా వాళ్ళకి అవి ఖచ్చితంగా గుర్తొస్తాయి. ఎంత ప్రభావం చూపుతుంది ప్రజల మీద కానీ, ఒక భక్తుల మీద కానీ, దైవ సంభూతుల మీద కానీ అంటే అది చాలా ప్రభావం చూపిస్తుంది. మరి ఇప్పుడు ఇంక ఈ అంశానికి వస్తే ఈ లడ్డు నెయ్యి కేసులో ప్రధాన నిందితులకైతే బెయిల్ ఇచ్చారు, కానీ కండిషన్స్ అప్లై అని చెప్పారంట. మరి ఈ బెయిల్, ఈ తీర్పిచ్చిన న్యాయమూర్తి పేరు జస్టిస్ శ్రీనివాస్ రెడ్డి. ఆయన చాలా కీలక అంశాల్లో మంచిగానే తీర్పిచ్చారు, దానికి ప్రశంసలు కూడా అందుకున్నారు. కానీ ఇప్పుడు ఈయన ఇలా బెయిల్ లడ్డూకి నెయ్యి విషయంలో ఇచ్చిన తీర్పుకి చాలా ట్రోల్ ట్రోలింగ్కి గురవుతున్నారు. ఆ ట్రోలింగ్ కూడా ఎవరంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఈయనకంటే పెద్దవాళ్ళు వాళ్ళు ఇచ్చిన చనువుతో ట్రోల్ చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఆయన బహిరంగంగానే చెప్పాడు, ఈ ఈ తీర్పు నేను ఏదైతే బెయిల్ ఇచ్చిన ఈ తీర్పు ఉందో ఈ తీర్పు ట్రోలర్లకు ఒక మంచి అవకాశం, తీసుకోండి, ట్రోల్ చేసుకోండి అన్నట్టు ఆయన నర్మ గర్భంగా ఈ వ్యాఖ్యలు చేసినట్టు మనం చూస్తున్నాం.